అందరికీ నమస్ నా నమస్కారం అండి. ఈరోజు మా నాన్నగారికి శత జయంతి ఉత్సవం చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు చిన్నతనంలోనే మా అమ్మ పోవటం, అక్కడి నుంచి.
రాజసుతకున్ తథ్యంబు వైదర్భియున్ తగురీ చక్రికింత మంచిదగునే దాంపత్యం వీలిద్దరిన్ తగులన్ గట్టిన బ్రహ్మలేర్పరి గదా.
అమరేశ్వరుడు. ఆయన ప్రథమం. ఈ జ్యోతిర్లింగాల్లో ఐదు జ్యోతిర్లింగాల్లో ప్రథమ జ్యో ప్రథమ విష్ణు విష్ణు పంచారామ క్షేత్రాల్లో ప్రథమ పంచారామ క్షేత్రం అమరావతి, అలా గుర్తు. తర్వాత అమరేశ్వరుడు అమరావతి అంటే శంకరమంచి బాలగోపాల శాస్త్రి గారు, మా మేనత్త గారు భర్త. ఆయన లలిత కళల్లో ఆరితేరినటువంటి వాడు.
కూడా గురువుగారు రాధా మనోహర్ దాస్ గారికి నమస్కారం. నేను మీ యొక్క ప్రత్యేక అభిమాని అండి. ఎప్పటి నుంచో మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. ఈ సందర్భంగా మా తాతయ్య గారి యొక్క శత జయంత్యోత్సవానికి మా అన్నయ్య గారు మిమ్మల్ని ఆహ్వానించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా చిన్నప్పుడు మా తాతయ్య గారి ఇంట్లో ఉండి నేను ప్రాథమిక విద్య అన్ని పూర్తి చేసుకున్నాను. నేను ప్రస్తుతం ఒక ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మా తాతయ్య గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. చాలా thanks అండి.
పెద్దలందరికీ నమస్కారం అండి. స్టేజ్ అలంకరించి పెద్దలందరికీ నమస్కారం అండి. మా తాతయ్య గురించి.
మొన్నే నేను విశ్వనాథుడి దగ్గర నుంచే జగన్నాథుడి దగ్గరికి వెళ్ళాను. అక్కడ పండాలు పూజారులు, ప్రభుజీ కుచ్ సేవ హై క్యా అన్నారు. అయ్య బాబు ఏం అడగాలి, నాకు ఇది తప్ప మరి కొట్టడం తప్ప ఏమి రాదు కదా, అందుకని ఇవే అడిగాను. మన గుళ్ళో షటారీలాగా ఒక్కసారి.